అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనము హరితాళికా వ్రతం గురించి తెలుసుకుందాం. ఇది సకల సౌభాగ్యాలను ప్రసాదించే వ్రతము. ఈ వ్రతము భాద్రపద మాసములో శుద్ధ తదియ రోజున ఆచరిస్తారు. ఇదే వ్రతాన్ని సువర్ణగౌరి వ్రతం అని కూడా తెలియజేస్తారు. ఇప్పుడు ఆ వ్రతానికి సంబంధించిన విశేషాలను, కథను తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ తదియ నాడు సౌభాగ్యవతి అయిన స్త్రీలు తమ అఖండ సౌభాగ్య రక్షణ కొరకు గొప్ప శ్రద్ధతోటి, విశ్వాసంతోటి ఈ హరితాళికా వ్రతాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. వివాహం ఆలస్యమవుతున్న యువతులకు శీఘ్రంగా వివాహం కుదిరేలాగా, అలాగే యువతులకు మంచి భర్త లభించేలాగా చేయడంతో పాటు వివాహమైన స్త్రీలు తమ భర్త యొక్క ప్రేమానురాగాల కోసము, ఆయురారోగ్య సకల సౌభాగ్యాల కోసము చేసే వ్రతము హరితాళికా వ్రతము. ఈ వ్రతము ఆచరించడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు వృద్ధి అవుతాయి. అటువంటి ఈ వ్రతాన్ని వివాహం కాని యువతులు ఆచరిస్తే ఉత్తముడైన భర్త లభించడంతో పాటు వైవాహిక జీవితము సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతుంది. వివాహితులు వ్రతం చేయడం వల్ల వైవాహిక జీవితము సుఖమయం అవడంతో పాటు సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు అభివృద్ధి చెందుతాయి. ఇక వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ వ్రతము మన దేశంలోని అన్ని ప్రాంతాలలో కూడా ఈ వ్రతం అమల్లోకి రావడం ఎంతో విశేషము. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, బీహార్ మరియు జార్ఖండ్ వంటి ప్రాంతాలలో స్త్రీలు ఎంతో శ్రద్ధగా ఈ హరితాళికా వ్రతాన్ని ఆచరిస్తారు. పూర్వము ఈ వ్రతం గురించి స్వయంగా పరమశివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా పురాణ కథనం. అయితే ఈ వ్రతము ఆచరణలోకి రావడం వెనుక కూడా ఎంతో ఆసక్తికరమైన పురాణ కథ ప్రచారంలో ఉంది. అది కూడా శివపార్వతులతోటే ముడిపడి ఉండడం విశేషం. త్యాగము, తపస్సు, నిష్టగాను స్త్రీలు ఈ వ్రతాన్ని చేయడం చాలా కఠినం. పలహారాలే కాకుండా కనీసం నీరు కూడా తాగరు. వ్రతానికి రెండవ రోజున ప్రాతకాలంలో స్నానం చేసి వ్రతపరాయణ అయిన స్త్రీలు సౌభాగ్య ద్రవ్యాలను బ్రాహ్మణులకు వాయనంగా ఇస్తారు. ఆ తర్వాతనే నీరు తాగి పారణ చేస్తారు. ఈ వ్రతమందు ముఖ్యంగా శివపార్వతులు మరియు విఘ్నేశ్వరుడికి పూజలు చేస్తారు. ఈ వ్రతాన్ని మొదట గిరిరాజ నందిని అయిన ఉమాదేవి చేసింది. దాని ఫలస్వరూపంగానే ఆమె శంకర భగవానుణ్ణి పతి రూపంలో పొందింది. ఈ వ్రతం రోజున స్త్రీలు ఆ కథను కూడా వింటారు. ఈ కథలో పార్వతి యొక్క త్యాగము, ధైర్యము, ఏకాగ్రత, నమ్మకము పాతివ్రత్య ధర్మంపై ప్రకాశింపజేస్తుంది. దీని విన్న స్త్రీల మనోబలం వృద్ధి అవుతుంది. దక్షుడు కుమార్తె అయిన సతీదేవి తన తండ్రి చేసే యజ్ఞమునందు తన భర్త శివునికి అవమానం జరుగుట భరించలేకపోతుంది. వెంటనే యోగాగ్నిని కల్పించుకుని దహనమైపోతుంది. తర్వాత ఆమెయే మేనకా హిమవంతుల తపస్సు ఫలితంగా వారి కుమార్తె రూపంలో పార్వతిగా తిరిగి జన్మిస్తుంది. సతీదేవి పార్వతిగా జన్మించినప్పటికీ తనకి పూర్వస్మృతి బాగానే ఉంటుంది. నిరంతరము ఆ పరమశివుడి పట్ల ఆలోచనలతోటి, పరమశివుడి పట్ల ధ్యాసతోటి కాలాన్ని వెళ్లదీస్తూ ఉంటుంది పార్వతీదేవి. ఆమె యుక్త వయస్కురాలైన తర్వాత తండ్రి ఆజ్ఞ ప్రకారము వరప్రాప్తి కొరకై తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. ఆమె సంవత్సరాల తరబడి నిరాహారిగా ఉండి కఠోరమైన సాధన చేస్తుంది. ఇలా తపోనిష్టలో మునిగి ఉన్న పార్వతీదేవిని చూస్తాడు దేవర్షి అయిన నారదుడు. అప్పుడు ఆ నారదుడు వచ్చి గిరిరాజైన హిమవంతుడి దగ్గరికి వస్తాడు. హిమవంతుడు అతని రాకను గొప్ప మహద్భాగ్యంగా భావించి నారదుడికి శ్రద్ధతోటి గొప్పగా సపర్యలు చేస్తాడు. కుశల ప్రశ్నల అనంతరము నారద మహర్షి ఈ విధంగా పలుకుతాడు. హే పర్వతరాజా, విష్ణు భగవానుడు నీ కన్యను వరించాలని కోరుకుంటున్నాడు. ఆయన నా ద్వారా ఈ సందేశాన్ని మీకు చెప్పమన్నాడు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి అని చెప్తాడు నారదుడు. విష్ణు భగవానుడు తనకి ఏమీ అభ్యంతరం లేదని, మీ అమ్మాయిని వివాహం చేసుకుంటానని నా ద్వారా మీకు తెలియచేయమన్నాడు. అందువల్ల మా వైపు నుండి ఎటువంటి అభ్యంతరము లేదు. మీ వైపు అభిప్రాయాన్ని తెలియచేయండి అని చెప్పి మరొకసారి నారదుడు హిమవంతుడిని అడుగుతాడు. అప్పుడు హిమవంతుడు తన అంగీకారాన్ని తెలుపుతాడు. దేవర్షి నారదుడు పార్వతి వద్దకు వెళ్ళి, ఉమాదేవి, ఈ కఠోరమైన తపస్సు చాలించు. నీకు నీ సాధనకు ఫలం లభించింది. నీ తండ్రి నీ వివాహము విష్ణు భగవానుడితోటి చేయడానికి నిశ్చయించుకున్నాడు అని చెప్పి నారదుడు వెళ్ళిపోతాడు. అతని మాటలు విన్న పార్వతి మనసు బాధపడుతుంది. ఆమె మూర్ఛగిల్లి కింద పడిపోతుంది. చిలికత్తెలు చేసిన ఉపచారాలతోటి ఆమె స్పృహలోకి వచ్చి తనకి శివుని యందు గల అనురాగాన్ని వెల్లడిస్తుంది. అప్పుడు పార్వతీదేవి బాధను గ్రహించిన చిలికెత్తలందరూ కలిపి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఓ ప్రియసఖి, నీ తండ్రి నిన్ను తీసుకుని వెళ్ళడానికని వస్తున్నట్టున్నాడు కాబోలు. నీ తండ్రి నుండి మనమందరము తప్పించుకోవడానికి ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళి అక్కడ దాంకుందాము. త్వర త్వరగా నడిచి ఇక్కడ నుండి మనమందరము తప్పించుకుందామని చెప్పి చెలికెత్తెలు పార్వతి అనుకుని వారందరూ కూడా ఆ విధంగా అక్కడున్న ప్రదేశం నుండి తప్పించుకుని దట్టమైన అడవిలోకి వెళ్ళి ఆ అడవిలో ఒక పర్వత గుహ లోపలికి వెళ్ళి పార్వతీదేవి అక్కడ శివలింగాన్ని తయారు చేసుకుని ఉపాసనా పూర్వకంగా ఆ లింగాన్ని అర్చించడం ఆరంభిస్తుంది. పార్వతీదేవి మట్టితో తయారు చేసిన లింగాన్ని అర్చించడం మొదలు పెడుతుంది. పార్వతి చాలా తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. పార్వతీదేవి చేసిన తపస్సుకి సదాశివుడు కూర్చున్న సింహాసనము ఊగడం ప్రారంభిస్తుంది. అప్పుడు శివుడు సంతోషంతో ముగ్ధుడయ్యి పార్వతి ఎదురుగా వచ్చి సాక్షాత్కరిస్తాడు. ఆమెను తనకి పత్ని రూపంలో గ్రహిస్తానని చెప్పని వాగ్దానం చేసి అంతర్ధానమైపోతాడు. అటు పిమ్మట తన కుమార్తెను వెతుక్కుంటూ హిమవంతుడు కూడా అక్కడికి చేరుకుని అన్ని విషయాలు తెలుసుకుని పరమశివుడితోటి పార్వతీ వివాహం చేయడానికని నిశ్చయించుకుంటాడు. అప్పుడు హిమవంతుడు కూతురుతోటి ఈ విధంగా అంటాడు. తల్లి, నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. నువ్వు ఇలా అడవులకి వచ్చి తపస్సు చేస్తుంటే నేను భరించలేకపోతున్నాను. అందువల్ల నువ్వు కోరుకున్నట్లుగానే నీ వివాహము ఆ పరమశివుడితో జరిపిస్తానని చెప్పి ఒప్పుకుంటాడు. పార్వతీదేవి ఎంతో కష్టపడి చేసిన తపస్సుకి ఫలితంగా తన తండ్రి తన పట్ల అనురాగానికి విజయంగా పరమశివుడిని వివాహం చేసుకుంది. రెండు విధాల పార్వతీదేవి విజయం సాధించింది. పార్వతీదేవి భాద్రపద శుద్ధ తదియ హస్తా నక్షత్రమందు పతిదేవుణ్ణి ఆరాధించింది. అందువల్ల ఈ తిథి నాడు హరితాళికా వ్రతము చేస్తూ ఉంటారు. అప్పటి నుండి భాద్రపద శుక్ల తదియ రోజున స్త్రీలు తమ భర్తలకు దీర్ఘాయువు కొరకు, అలానే పెళ్లి కాని కన్నెపిల్లలు తాము కోరుకున్న వాడిని వివాహం ఆడడానికి ఈ తదియా వ్రతాన్ని చేస్తూ ఉంటారు. చెలికెత్తలు ఇచ్చిన ఆలోచన ప్రకారమే పార్వతీదేవి గుహలోకి వెళ్ళి తపస్సు చేసింది. అందువల్లనే ఆలి బిరహరత యస్మాత్ తస్మాత్ స హరితాళిక అని చెలికెత్తల ద్వారా ప్రయోగించిన ఈ వ్యుత్పత్తిని అనుసరించి, అంటే ఈ పదప్రయోగాన్ని అనుసరించే ఈ వ్రతానికి హరితాళికా వ్రతం అనే పేరు వచ్చింది. ఈ వ్రతాన్ని అనుష్ఠానం చేయడం వల్ల, ఆచరించడం వల్ల స్త్రీలకి అఖండమైన సౌభాగ్యం ప్రాప్తిస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. పార్వతీదేవి ఈ విధంగా శివుడు గురించి తపస్సు చేయడము, శివుడు ప్రత్యక్షమయ్యి పార్వతిని వివాహం చేసుకుంటానని చెప్పి వాగ్దానం చేయడము, అప్పుడు హిమవంతుడు పార్వతీదేవికి శివుడికి అంగరంగ వైభవంగా వివాహం జరిపించడము, ఈ విధంగా పార్వతీదేవి హరితాళిక వ్రతాన్ని ఆచరించి శివుణ్ణి భర్తగా పొందినట్లుగా ధర్మసింధు అనే గ్రంథంలో తెలియజేయబడింది. ఈ విధంగా పార్వతీదేవి హరితాళికా వ్రతం చేసిన విషయం తెలుసుకున్న మహర్షుల పత్నులు ప్రతి సంవత్సరము కూడా ఈ వ్రతం చేయడం ప్రారంభించినట్లుగా, అప్పటి నుండి హరితాళికా వ్రతం అమల్లోకి వచ్చినట్లుగా కథనం. అందువల్ల ఈరోజు కన్నెపిల్లలు, ముత్తైదువులు అందరూ కూడా శివలింగంతో ఉన్న పార్వతీదేవిని పూజించాలి. ఈ విధంగా చేయడం వల్ల కన్నెపిల్లలకి కళ్యాణం జరిగి మంచి భర్త లభిస్తాడు. అలాగే ముత్తైదువులకి సౌభాగ్యం వృద్ధి కలుగుతుంది. హరితాళిక వ్రతం చేసిన వారు ఉపవాసం చేసి జాగరణ చేయాలి. దీనివల్ల జీవితంలో వచ్చే కష్టాలన్నీ తొలగుతాయి. ఇప్పటి వరకు హరితాళిక వ్రతానికి సంబంధించిన కథని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వ్రత విధానాన్ని తెలుసుకుందాం. వ్రతం నాటి ముందు రోజు వ్రతం ఆచరించేవారు ఉపవాసం ఉండి పవిత్రంగా గడపాలి. వ్రతం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తల స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని అలికి ముగ్గులు పెట్టుకోవాలి. వాకిట గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. తర్వాత పూజా మందిరంలో కానీ ఇంటిలో కానీ ఎక్కడైతే పూజ చేయదలుచుకున్నామో అక్కడ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ మండపంలో పార్వతీ పరమేశ్వరుల విగ్రహము లేదంటే శివలింగంతో ఉన్న పార్వతీదేవి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకోవాలి. మండపంలో ఉన్న దేవతామూర్తులకు అలాగే శివలింగానికి కానీ చక్కగా ఆభరణాలు, పుష్పమాలలతోటి ఆ దేవతామూర్తులను అలంకరించుకోవాలి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత ముందుగా తొలి పూజలు అందుకునేది వినాయకుడే కాబట్టి ఆ వినాయకుడిని ఎంతో శ్రద్ధగా భక్తిగా పూజించాలి. తర్వాత పార్వతీ పరమేశ్వరులను షోడశోపచారాలతోటి అష్టోత్తరాలతోటి పూజించాలి. శక్తి మేరకి వివిధ రకాలైన వంటలతో పాటు వేరుశనగ గింజలు, బఠానీలు, ఖర్జూరము వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా పూజను ముగించి పండితుడికి, ముత్తైదువులకి వేరుశనగ గింజలు, బఠానీలు, ఖర్జూరము దక్షిణతో పాటు తాంబూలంలో ఉంచి వారి ఆశీర్వాదాన్ని పొందాలి. మళ్ళీ తిరిగి సాయంత్రము, మళ్ళీ తర్వాత మరుసటి రోజు ఉదయము కూడా పార్వతీ పరమేశ్వరులను పూజించి వ్రతాన్ని ముగించవలెను. ఈ వ్రతానికి ఉద్యాపన ఏదీ లేదు, ఎన్ని సంవత్సరాలైనా ఆచరించవచ్చు. అయితే మనము కొన్ని నోములు వ్రతాలు ఆచరించేటప్పుడు మనం మన ఇంట్లో ఉన్న వారి ద్వారా కానీ, అంటే పెద్దవారి ద్వారా కానీ, పండితుల ద్వారా కానీ మన ఇంటి ఆచారాలను బట్టి వ్యవహరించి మనము పూజ కానీ వ్రతం కానీ నోము కానీ చేసుకోవాలి. ఈ హరితాళికా వ్రతానికే కాంచన గౌరీ వ్రతము, ఉమాగౌరీ వ్రతము, గౌరీ తృతీయ వ్రతము, కోటేశ్వరి వ్రతము, అనంత తృతీయ వ్రతము అంటే పేర్లు కూడా ఉన్నాయి. మనమందరము కూడా ఆ పార్వతీ పరమేశ్వరులను యథాశక్తిగా పూజించి అర్చించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. మనమందరము కూడా మన కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరిసేటట్లుగా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాము. పెళ్లి కాని వారు, యువతులు, యువకులు కూడా ఈ వ్రతాన్ని అంటే ఈ హరితాళిక వ్రతాన్ని ఆచరించి త్వరలో వారి జీవితంలోకి మంచి శుభకార్యం జరగాలని, వివాహం జరగాలని, అలాగే భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదం ఉన్నవారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తమకున్న సమస్యని తొలగించుకోవాలని, మనమందరము కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కరుణా కటాక్షాన్ని పొంది మన జీవితం సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతోటి, సౌభాగ్యంతో వృద్ధి చెందాలని కోరుకుందాము.